మన ఇంటి ముందు గుమ్మడికాయ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై ఎటువంటి నరదిష్టి తగలకుండా ఉండాలి అని ఇంటి ముందు గుమ్మడికాయ కడుతూ ఉంటాం. అటువంటి గుమ్మడికాయ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ రోజు ఇంటికి తీసుకురావాలి? ఇంటి ముందు ఏ రోజు కట్టాలి? అని విషయాలు అన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసి ముందు ఒక లైక్ చేసి షేర్ చేయండి. శ్రీం అని కామెంట్ చేయండి. మన కుటుంబంలో అందరూ సంతోషంగా ఉన్న సమయంలో మన ఎదుగుదల చూసి కొంతమంది ఓర్వలేక అసూయ పడుతూ ఉంటారు. వారి యొక్క కను దిష్టి మనపై, మన కుటుంబంపై పడకుండా ఉండాలి అని మన ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటాము. ఏ కుటుంబంపై అయితే నరదృష్టి ఉంటుందో ఆ కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్య పాలు అవుతూ ఉంటారు. ఆ కుటుంబంలో గొడవలు ఎక్కువగా ఉంటాయి. నరదృష్టి ఉన్న ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చేసే ఏ పనిలో అయినా ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంకేతాల ద్వారా మన ఇంటిపై నరదిష్టి ఉంది అని మనం తెలుసుకోవచ్చు. ఇంటి ముందు గుమ్మడికాయ వేలాడదీయడం వలన ఇటువంటి సమస్యల నుండి కొంతవరకు బయటపడవచ్చు. బూడిద గుమ్మడికాయను ఇంటికి తీసుకువచ్చిన తర్వాత దానిని ఎప్పుడూ కూడా కడగకూడదు. అలా కడగడం వల్ల అది తన శక్తిని కోల్పోతుంది. గుమ్మడికాయని ఇంటికి తీసుకువచ్చేటప్పుడు పొరపాటున కూడా తొడిమ పట్టుకుని తీసుకురాకూడదు. అలా చేయడం వలన అది తొడిమ ఊడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తోడిమ ఊడిపోతే గుమ్మడికాయ తన శక్తిని కోల్పోతుంది. అది మీరు కట్టినా కూడా ఎటువంటి ఫలితం కూడా ఉండదు. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టె ముందు దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గుమ్మడికాయను అమావాస్య రోజు ఉదయం సూర్యోదయంకి ముందే మీ ఇంటి ముందు కట్టడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అమావాస్య రోజు గుమ్మడికాయ కట్టడం వీలు కాని వాళ్ళు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ సూర్యోదయంకి ముందే మీ ఇంటి ముందు కట్టాలి. గుమ్మడికాయను ఎప్పుడైనా సరే సూర్యోదయం ముందు కట్టడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఉదయం సూర్యోదయం అయిన తర్వాత కలిస్తే మధ్యమ ఫలితాలను అందిస్తుంది. కొంతమంది తెలియక సాయం సంధ్య సమయంలో ఇంటి ముందు గుమ్మడికాయను కడుతూ ఉంటారు. అలా కట్టడం వలన ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదు. ఆర్థికంగా బాగా కలిసి రావాలి, లక్ష్మీ కటాక్షం కలగాలంటే మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ, నామ నక్షత్రం ఉన్న సమయంలో కాని ఎవరైనా బ్రాహ్మణుడికి గుమ్మడికాయ దానం ఇవ్వాలి. ఇలా చేస్తే భూదానం చేసిన ఫలితం కలిగి మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారి చూపు ముందుగా ఆ గుమ్మడికాయ మీద పడేలా ఏర్పాటు చేసుకోవాలి.
అలా చేయడం వలన వాళ్ల దిష్టి అంతా ఆ గుమ్మడికాయ తీసుకుంటుంది. దానివల్ల మన ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఆగుతుంది. మీ ఇంటికి కట్టిన గుమ్మడికాయ త్వరగా కుళ్ళిపోయింది అంటే మీ ఇంటిపై నరదిష్టి ఎక్కువగా ఉంది అని అర్థం. గుమ్మడికాయ ఆ దిష్టిని తీసుకుని త్వరగా పాడైపోయింది అని గుర్తించాలి. ఆ కుళ్ళిపోయిన గుమ్మడికాయని వెంటనే తీసివేసి మరలా కొత్త గుమ్మడికాయ తీసుకువచ్చి అమావాస్య రోజు సూర్యోదయ పూర్వమే దానికి గంధం బొట్లు కుంకుమ పెట్టి ధూపం సమర్పించి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇంట్లో మైలు ఉన్నా సూతకం ఉన్న గుమ్మడికాయ తన శక్తిని కోల్పోతుంది. ఆడవారి బహిష్ట సమయంలో కూడా గుమ్మడికాయ తన శక్తిని కోల్పోతుంది. మైలా సమయం పూర్తి అయిన తర్వాత ఆ గుమ్మడికాయను తీసివేసి మరలా కొత్త గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీయాలి. ఈ విధంగా గుమ్మడికాయ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం వలన మీపై, మీ ఇంటిపై నరదిష్టి తగలకుండా కాపాడగలుగుతుంది.